శివుడికి కొడుకులే కాదు, కూతుర్లు కూడా ఉన్నారు అన్న విషయం మనలో చాలా మందికి తెలియదు. ఒకసారి పరమేశ్వరుడు పార్వతీదేవిని తీసుకుని నందనవనానికి వెళ్తాడు. అక్కడ పార్వతీదేవి ఒక చెట్టును చూసి ముగ్ధురాలవుతుంది. ఆ చెట్టే కల్పవృక్షం. అది కోరిన కోరికలు తీర్చే చెట్టు. అయితే ఒకసారి పరమేశ్వరుడు బయటకు వెళ్ళినప్పుడు పార్వతీదేవి ఆ చెట్టు కింద కూర్చుని తనకి ఒక కూతురు కావాలని కోరుకుంటుంది. అప్పుడు పార్వతీదేవికి ఒక కూతురు పుడుతుంది. శివుడు లేనప్పుడు పార్వతీదేవి శోకాన్ని అంటే బాధని దూరం చేస్తుంది కాబట్టి అశోక అని, ఎంతో అందంగా ఉంటుంది కాబట్టి సుందరి అని, అలా ఆమెను అశోక సుందరి అని పిలుస్తారు. మరొక కూతురు పార్వతీ పరమేశ్వరుల తలభాగాన్ని నుంచి ఉద్భవించిన ఒక జ్యోతి నుంచి పుడుతుంది. తనే జ్యోతిదేవి. జ్యోతిదేవినే జ్వాలాముఖిగా నార్త్ ఇండియాలో పూజిస్తూ ఉంటారు. పద్మ పురాణం, దేవి భాగవతం ప్రకారం కశ్యప మహర్షి ఒక విగ్రహాన్ని తయారు చేస్తాడు. అయితే శివుడి శక్తి ఆ విగ్రహంలోకి ప్రవేశించి ఒక పుత్రిక జన్మిస్తుంది. మనసు నుంచి జన్మించింది కాబట్టి ఆమెను మానసాదేవి అని పిలుస్తారు. అందరూ సబ్స్క్రైబ్ చేసుకుని చెప్పండి, Hara Hara Mahadeva.